హాయ్, నేను మీ cat babu. ఈరోజు ఏ మతోన్మాదుల కోసం మాట్లాడడానికి నేను ఇక్కడికి రాలా. మనతో పాటు ఉండే మన అన్న అజయ్ బాబు గారికి కొన్ని ప్రశ్నలు అయితే అడగడానికి వచ్చాను. అన్న, నా పేరు cat babu, నేను మీకు తెలియకపోవచ్చు, మీరు నాకు తెలుసు. డైరెక్ట్గా నేను అన్నను అడుగుతున్నాను. ప్రజల ద్వారా ఎందుకు వీడియో పెట్టి అడుగుతున్నానంటే ఆయన వీడియో పబ్లిక్గా పెట్టారు కాబట్టి నేను కూడా పబ్లిక్గానే ఈ ప్రశ్న నేను అడగడం జరుగుతుంది. ముందుగా నేను ఆయన పెట్టిన వీడియో చూశాను. తమ్నెల్ పిక్ మనం చూస్తే ఏమని ఉన్నదంటే, సీఎం ఇంటికి నిప్పు పెట్టిన మణిపూర్ క్రైస్తవులు అని చెప్పి ఒక తమ్నెల్ పిక్ అయితే పెట్టారు. అయితే అందులోనే అయ్యో నిజంగానే పెట్టారా నిప్పు అనేసి నేను చూడడం జరిగింది ఓపెన్ చేసి. అందులోని మ్యాటర్ నేను చూసేసరికి ముందు చాలా బాధ అనిపించింది. తర్వాత కామెంట్స్ ఓపెన్ చేసేసరికి ఏంటి ఇలా అయిపోతున్నారు అనిపించింది. ఆయన మాటలు వినేసరికి కొన్ని ప్రశ్నలు అడగాలనిపించింది. ముందుగా ఆయన న్యూస్ ఏంటి, న్యూసెన్స్ ఏంటి అనేది మనకి ఆయన మాటలు అర్థమవుతుంది. ముందుగా మొదటి పాయింట్ ఏంటంటే, సీఎం ఇంటికి నిప్పు పెట్టిన మణిపూర్ క్రైస్తవులు అని చెప్పడం జరిగింది. మనం కరెక్ట్గా న్యూస్ చూస్తే, న్యూసెన్స్ని పక్కన పెట్టి ముందు మనం న్యూస్ని చూస్తే,
More news coming in, a major fire has broken out in Manipur Secretariat complex near the Chief Minister's official residence in the capital city of Imphal. Pictures on your
CM ఇల్లు కాదు అది. అక్కడ న్యూస్ ఏంటంటే, ఈ అన్న చెప్పిన న్యూస్ ఏంటంటే సీఎం ఇంటికి క్రైస్తవులు నిప్పు పెట్టారు అన్నట్టుగా, మళ్ళీ అక్కడ క్వశ్చన్ మార్క్ పెట్టి అవునా కాదా అన్నట్టుగా, అసలు లేని వార్తను అక్కడ చూపించి అసలు దేనికి సంబంధం లేని క్రైస్తవుల్ని దానిలోకి తీసుకొచ్చి ఇలా మాట్లాడడం జరుగుతుంది, ఇలాగా పెట్టడం జరుగుతుంది, తప్పు త్రోవ పట్టించే ప్రయత్నం జరుగుతుంది.
అయితే 2 రోజుల క్రితం మణిపూర్ రాష్ట్రంలో ఇంఫాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి నివాసం మీద అటాక్ జరిగినట్లుగా విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం ఉంది. ఈ విషయాన్ని మీరందరూ కూడా దయచేసి జ్ఞాపకం ఉంచుకోండి. ముఖ్యమంత్రి గారింటి మీద, ముఖ్యమంత్రి గారింటి మీద, ముఖ్యమంత్రి గారింటి మీద ఫైర్ అటాక్ చేయడం ఏంటి అని అంటారా?
More news coming in, a major fire has broken out in Manipur Secretariat complex near the Chief Minister's official residence in the capital city of Imphal. Pictures on your
ఏంటంటే అక్కడ న్యూస్ ఏమనంటే, మీరు యూట్యూబ్లో చూసినా సరే మీకు తెలిసిపోతుంది, మణిపూర్లోని మాజీ ఎక్స్ ఐఏఎస్ అధికారి ఎవరైతే ఉన్నారో ఆయన ఇల్లు అనమాట అది.
ఏదైతే అగ్ని ప్రమాదానికి గురైందో అది ఆయన ఇల్లు. అది ఎక్కడున్నదంటే ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో మణిపూర్ ముఖ్యమంత్రి, ఆయన బంగ్లాకి దగ్గరగా ఉన్న ఇల్లు అది. అంతే తప్ప అది మణిపూర్ సీఎం ఇల్లు అయితే కాదు, మణిపూర్ సీఎం బంగ్లా అయితే కాదు. బంగ్లాకి దగ్గరగా ఉండి తగలబడింది అంతే తప్ప మణిపూర్ సీఎం ఇంటికి ఎవరు పెట్టారు నిప్పు? అది అక్కడ అసలు న్యూస్లో అది లేనే లేదు.
అయితే 2 రోజుల క్రితం మణిపూర్ రాష్ట్రంలో ఇంఫాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి నివాసం మీద అటాక్ జరిగినట్లుగా విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం ఉంది.
కానీ అజయ్ అన్న మీరు తప్పుగా మాట్లాడుతున్నారు, తప్పు న్యూస్ అయితే చెప్తున్నారు. ప్రజలారా జాగ్రత్తగా వినండి. అక్కడ ఏం జరిగిందంటే ఆ ఐఏఎస్ ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన ఇల్లు సంవత్సరం నుంచి ఖాళీగానే ఉంది. ఆయన 2005లోనే చనిపోయారు. ఆయన ఇంటి వారు కూడా అక్కడ సంవత్సరం నుంచి మణిపూర్లోని గొడవల వల్ల వాళ్ళు అది ఖాళీ చేసి వెళ్ళిపోయారు కాబట్టి ఆ సంవత్సరం నుంచి అది ఖాళీగానే ఉన్నది ఆ ఇల్లు. ఆ ఇంటికి నిప్పు అంటుకుందనమాట. మరి ఎవరు చేశారో ఏం చేశారో అనేది కూడా ఇంకా తెలియాల్సి ఉందని పోలీసులు చెప్పడం జరిగింది. కానీ ఆ ఏరియా మొత్తం కూడా ఆల్మోస్ట్ అక్కడ ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు, ఆ బిల్డింగ్ల బంగ్లాలు అయితే ఉన్నాయి. అందుకని చెప్పి సచివాలయం కూడా అక్కడే ఉంటుంది. అందుకని చెప్పి ఆ ఏరియా అంతా కూడా అత్యంత భద్రత కలిగిన ప్రాంతంగా ఉంటుంది అది. ఎందుకంటే ఈ గొడవల వల్ల ఎక్కువగా సెక్యూరిటీ ఎక్కువగా ఉండే ప్రాంతం అది. అది అక్కడికి అలాగా తగలబడినప్పుడు 3 అగ్నిమాపక వాహనాలు వచ్చాయి, చాలామంది వచ్చారు. దాన్ని ఆర్పడం ఎన్ని జరిగాయి. పోలీసులు కూడా ఏం చెప్పారు అని అంటే ఇంకా దీనికి వివరాలు తెలియాల్సి ఉంది, ఏం జరిగింది ఏంటి అన్నది అని చెప్పారు. ఇదంతా పక్కన పెట్టి అజయ్ అన్న మీరేం చెప్పారు? క్రైస్తవులు నిప్పు పెట్టినట్టుగా, సీఎం ఇంటికి నిప్పు పెట్టినట్టుగా మీరు తమ్నెల్ పిక్ పెట్టి మణిపూర్ క్రైస్తవులు అని వారి మీద ఒక నిందనైతే వేశారు. ఇది చాలా బాధాకరం. మిమ్మల్ని ప్రేమతో ప్రశ్నిస్తున్నాను, ఈ పద్ధతి మీరు మార్చుకోవాలి. ఎందుకంటే అక్కడెక్కడ నిప్పు పెడితే అక్కడ నిప్పే పెట్టారు, మీరు ఇక్కడ ఫోన్పే పెట్టారు, గూగుల్ పే పెట్టారు. క్రైస్తవులు నిప్పే పెట్టారని మీరు అంటున్నారు, ఇక్కడేమో మీరు ఫోన్పే పెట్టారు, గూగుల్ పే పెట్టారు, దేనికని? ఇంకా ఇంకా ఘోరమైన మాటలు ఇంకేమున్నాయంటే అసలు మణిపూర్ గట్ట ఏ క్రైస్తవుడు ఎవ్వరు కూడా సాయం చేయలేదు అంటున్నారు. ఏ సాయం చేయకుండానే మీరు లాస్ట్ టైం ఒకసారి వెళ్ళారు, ఒకసారి అనుకుంటా మీరు వెళ్ళింది, నాకు తెలిసి ఒకసారి 2 సార్లు వెళ్ళుంటారు. మీరు ఒక్కలే మణిపూర్ అంతటినీ బాధ్యత తీసుకున్నట్టుగా, మణిపూర్ మొత్తం అంతటినీ మీరు ఒక్కలే పోషించేస్తున్నట్టుగా, మణిపూర్లో ఉన్న క్రైస్తవులందరికీ మీరు ఒక్కలే బట్టలు పెట్టి భోజనం పెట్టి వాళ్ళకి అవసరాలన్నీ తీరుస్తున్నట్టుగా, మీరు మాత్రం మీరు లేకపోతే మణిపూర్ క్రైస్తవమే లేనన్నట్టుగా ఎంత ఘోరంగా మాట్లాడుతున్నారు.
పోనీ మన రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైస్తవులు కానీ భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులు ఎవరైనా వాళ్ళకి అండగా నిలవబడ్డారా?
ఎప్పుడో పెద్ద ఎత్తున గొడవలు జరుగుతున్నాయని అన్నప్పుడు తలా కొంచెం సాయాన్ని పంపించారు అక్కడికి. ఇక ఆ తర్వాత దాన్ని ఎవరు పట్టించుకున్నారు? మణిపూర్ రాష్ట్రాన్ని పట్టించుకున్నది ఎవరండి బాబు? ఏ క్రైస్తవుడు పట్టించుకున్నాడు చెప్పండి? మణిపూర్ రాష్ట్రాన్ని ఏ pastor గారు పట్టించుకున్నాడు? మణిపూర్ రాష్ట్రాన్ని ఏ సంఘ కాపరి పట్టించుకున్నాడు? ఇవాళ దాన్ని వదిలేసాం. ఇవాళ దాన్ని పట్టించుకునే దిక్కు లేదు.
ప్రజలారా, ఇది ఎంత జాగ్రత్తగా వినండి. సంవత్సరం నుంచి సాయం చేసిన భారతదేశం నుంచి ఎంతోమంది క్రైస్తవులు మణిపూర్కి సాయం చేశారు. ఒక్క తెలుగు రాష్ట్రాల నుంచే చాలామందికి క్రైస్తవులు వెళ్ళడం జరిగింది. ఎంతమంది వెళ్ళినా సరే, ఎంత సాయం వాళ్ళకి చేసినా సరే అది తీరేది కాదు. కానీ ఎవరు సాయం చేయట్లేదు అన్నం తప్పు. ఈయనొక్కడే చూస్తున్నట్టుగా, ఈయనొక్కడే చేస్తున్నట్టుగా చాలా ఘోరమైన మాటలు మాట్లాడారు. ఈయన వెళ్ళింది ఒకే ఒకసారి, ఎప్పుడు సాయం చేయలేదు అంటున్నారు. ఎవరెవరండి సాయం చేయలేదు? ఎంతమంది సాయం చేయలేదు? ఎవరు సాయం చేయకుండా మీరు వెళ్ళారా? ఒకసారి ఏంటి అక్కడికి వెళ్ళిపోయి చేతుల్లోని 500 1000 రూపాయలు చేతుల్లో పెట్టేసి చిన్నపిల్లలకి బిస్కెట్ ప్యాకెట్లు ఇచ్చేస్తే అది సాయం తీరిపోయిందా? మీరు అదే సహాయం అనుకుంటున్నారా? సహాయం అంటే వాళ్ళకి నీరు సహాయం ఉంటుంది, భోజన సదుపాయం ఉంటుంది, గ్రాసరీ ఉంటుంది, కట్టుకోవడానికి బట్టలు ఉంటాయి, చిన్నపిల్లలకి సంబంధించిన కిట్ ఉంటాయి, ఇన్ని ఉంటాయి. వీళ్ళందరికీ కూడా ఆస్తులు పోగొట్టుకొని, డబ్బులు పోగొట్టుకొని, ఉద్యోగాలు పోగొట్టుకుని ఉన్న వాళ్ళందరికీ కూడా కనీస వసతులు ఇవ్వాలని మీకు తెలుసా? అవేమి ఇవ్వకుండా చేతుల్లోని రెండు పచ్చ నోట్లు పెట్టేసి ఇదిగో మేము సాయం చేసి వచ్చేసామని అంటే అది ఎంతవరకు కరెక్ట్? ఎంతమంది సాయం చేయలేదు సంవత్సరం నుంచి? మొదటగా OBCC నుంచి honey johnson గారు, ఇంకా తిరుపతి నుంచి అరుళ్ అరసు గారు, ఆయన టీం ప్రార్థనా ధూపం అనే టీం నుంచి, సంఘం టీం నుంచి, అలాగే OBCC team నుంచి honey johnson గారు వెళ్ళి రావడం జరిగింది. ఇప్పటికీ OBCC నుంచి 5-6 టైమ్స్ అయితే వెళ్ళాము. మరలా ఇప్పుడు వెళ్ళాల్సి ఉంటుంది. లాస్ట్ మంత్ వెళ్ళాము, మరలా ఇప్పుడు వెళ్ళాల్సి ఉంది. సహాయం కోరడం తప్పు కాదు, కానీ ఎవరు చేయట్లేదు నేను మాత్రమే చేస్తున్నానని అడగడం తప్పు. వీళ్ళు మాత్రమే కాకుండా అప్పటి నుంచి చాలామంది, విజయ్ ప్రసాద్ అన్నగారు కూడా, విజయ్ కుమార్ అన్నగారు కూడా, పీటర్ పుట్ట అన్నగారు కూడా, ఇంకా చాలామంది మీరు ఎవరైతే బడా సేవకులు ఎవరు చేయలేదు, ఎవరు చేయలేదు, ఎవరో ఒకరినిద్దరిని చూపించి అందరూ చేయలేదు, ఎవరు చేయలేదు అనడం తప్పు. స్టీఫెన్ పాల్ గారు పంపించారు సహాయాన్ని, చూడలేదా మీరు? వాలంటీర్స్తో సహా. బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారు పంపించారు సహాయాన్ని. అప్పుడు సహాయం చేయలేదని అడిగిన మీరే చేసినప్పుడు ఎందుకు దాన్ని చెప్పడం లేదు? సహాయం అందలేదు, ఎవరు చేయలేదంటే తప్పు. ఏమీ చేయకుండానే వాళ్ళు ఇప్పటి వరకు ముందుకొచ్చారా? సహాయం కావాలి, తప్పు లేదు, అందించండి అని అడగడం తప్పు. నేను మాత్రమే చేస్తాను, నేను మాత్రమే చెందుతాను, ఇంకెవరు పట్టించుకోవడం లేదు, నేనే అక్కడ తోపు, నేనే తురుము, నాకే పంపించండి, నేనే సహాయం చేస్తానంటే అది చాలా తప్పు. ఇంకా ముందుకెళ్తే ఇంకేం మాట్లాడుతున్నారు? CMDF నుంచి మేమందరం వెళ్తాము, మా బృందం వెళ్తుంది అంటున్నారు. మళ్ళీ ఎంత తీసుకెళ్తారట? 1,00,000 రూపాయల.
దేవుని చిత్తమైతే ఈ నెల చివరిన కానీ వచ్చే నెల మొదటి వారంలో కానీ Christian Muslim Dalit defence force బృందం ఆర్థికంగా మేము 1,00,000 రూపాయలు వారికి ఆర్థిక సహాయం చేయాలని అక్కడికి వెళ్ళాలి అని అనుకుంటున్నాం.
మీ ఫ్లైట్ ఖర్చులకే ఒక ముగ్గురు వెళ్తే 60,000 అయిపోతుంది అక్కడ. మిగిలిన 40,000 ఎలాగిస్తారు? పోనీ మీరు ఒక్కరు వెళ్ళినా సరే 20,000 అయిపోతుంది అక్కడ. 80,000 మళ్ళీ చేతిలోకి తీసుకెళ్ళి మళ్ళీ బిస్కెట్ ప్యాకెట్లు, యాపిల్ పళ్ళు, ఇంకేంటవి చేతిలో 2 పచ్చ నోట్లు పెట్టేసి వచ్చేస్తారా? దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? మళ్ళీ ఇంకొకటి ఏమంటున్నారంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోటోలు కానీ వీడియోలు కానీ తీయడానికి లేదు, పర్మిషన్ లేదు అంటున్నారు. ఎవరు చెప్పారు మీకు? ఎవరికి చెప్తున్నారు మీరు ఇలాంటి మాటలన్నీనా?
అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియోలు తీయడానికి కానీ ఫొటోస్ తీయడానికి కానీ ఏ విధమైనటువంటి పర్మిషన్లు అక్కడ లేవు అని తెలిసినటువంటి సహోదరులు చెప్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని దయచేసి మీరు పరిగణలోకి తీసుకోవాలి.
ఇప్పుడు మీకు ఎలా తెలిసింది అక్కడ ఇల్లు తగలబడుతుందని? తగలబడుతున్నప్పుడు వీడియో తీసిన బట్టే కదా తెలిసింది. ఆ వీడియో లేకపోతే మీకు ఎలా తెలుస్తుంది? మరి అక్కడ కెమెరాలు పర్మిషన్ లేదని అన్నప్పుడు ఆ వీడియో మీకు ఎలాగొచ్చింది? ఆ వీడియో ఎలా నెట్లో తిరుగుతుంది? అంటే ఎవరు తీయకుండానే దాని గ్రాఫిక్స్ చేశారంటారా? తగలబడింది నిజమే అయితే తగలబడింది దాన్ని తీయడం కూడా నిజమే కదా. అంటే కెమెరాలు అక్కడ వర్క్ చేస్తున్నాయి కదా, కెమెరాలు అక్కడ మీడియా అక్కడ పని చేస్తుంది కదా, కెమెరాలకి ఫోటోలు తీయడానికి పర్మిషన్ లేదని ఎవరు చెప్పారు మీకు? మీరు ఆడిన ఇలాంటి అబద్ధాల వల్ల, లేదంటే మీరు క్రైస్తవుల్ని ఏమార్చడం, క్రైస్తవులకు ఏమార్చే మాటలు చెప్పడం తగ్గించుకుంటే మంచిదన్న. మీ తమ్ముడుగా ప్రేమపూర్వకంగా మీకు ఈ మాటలు చెప్తున్నాను, మీ మీద ప్రేమతో చెప్తున్నాను. ఎందుకంటే మీరు కూడా పోరాట యోధుల్లో ఒకరు కాబట్టి మీరు ఇంకా పోరాటం చేయాలని నేను అనుకుంటున్నాను. ఇంకా ఏమన్నారు, ఎవరు ధర్నాలు చేయలేదా?
జాతుల గొడవలను అడ్డు పెట్టి వాళ్ళని అక్కడ చంపేస్తూ ఉంటే దేశంలో మిగిలిన రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్రైస్తవులు కనీసం రోడ్లకి ఒక ధర్నా చేయలేదు, ఒక రాస్తారోక చేయలేదు, కలెక్టర్ల దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వలేదు, ఒక ముఖ్యమంత్రి కార్యాలయం దగ్గర కనీసం కూర్చొని మణిపూర్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఆపండి అని చెప్పి ఒక నిరసన వ్యక్తం చేసిన పరిస్థితి లేదు. కనీసం క్రైస్తవులే వాళ్ళకి అండగా నిలబడలేదు, భారతదేశ క్రైస్తవులే వాళ్ళకి అండగా నిలబడలేదు.
భారతదేశం మొత్తంలో మీరు మీ ఊర్లో ఉండి మీరు చేయలేదా? అందరి వరకు ఎందుకు మీరు చేయలేదా? మేము చేయలేదా? రాష్ట్రాల్లోని ఎంతమంది చేశారు? ఎంతోమంది ధర్నాలు చేశారు, ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఇలా వీడియోల ద్వారా, ధర్నాల ద్వారా. వీళ్ళందరూ క్రైస్తవులందరూ ఏం పట్టించుకోకుండా ఎవరి మటుకు లేరండి. అందరూ బాగానే సపోర్ట్ చేశారు, ధర్నా చేశారు, ప్రశ్నించారు. వేలాదికి వేల మందిగా ధర్నా చేయడం జరిగింది మణిపూర్ శాంతించాలి అని. మీరు ఇవన్నీ చూడట్లేదా? మీరు ఒక్కరే చేస్తున్నట్టుగా టింగు టింగుమంటే మీరు ఒకడు వచ్చి మాట్లాడడం, ఎవరిద్దరిని పక్కన నుంచోబెట్టి ఇదే మా టీం, ఇదే మా బృందం అని మాట్లాడడం తప్పన్నా ఇది.
మీరు చాలా తప్పు చేస్తున్నారు. ఇప్పటికైనా పద్ధతి మార్చుకుంటే మంచిది. నేను అసలు ఇవన్నీ మాట్లాడకూడదు అనుకున్నాను, కానీ తప్పడం లేదు. ఎందుకంటే అన్నలు ఉన్నారులే, మీరు నాకంటే పెద్దవాళ్ళు, మీ అనుభవంలో కానీ వయసులో కానీ నేను చాలా చిన్నోడిని. కానీ నేను ఎందుకు ముందుకు వచ్చాను అని అంటే నాకు బాధ అనిపించింది. ఎందుకంటే సీఎం ఇంటికి నిప్పి పెట్టిన మణిపూర్ క్రైస్తవులను మీరు తమ్ముళ్ళని పిక్ పెట్టినప్పుడు నాకేమనిపించిందంటే, క్రైస్తవులు ఏంటి హింసకు ఇదవుతున్నారా అని బాధ అనిపించింది. కానీ మీ వీడియో చూస్తే, కరెక్ట్గా న్యూస్ చూస్తే అది కాదు, నేను అనుకున్న తప్పు, మీరు చెప్పింది కూడా తప్పే అనిపించింది. మీరు అలా పెట్టడం వల్ల కింద నా కామెంట్లోని చాలామంది క్రైస్తవులు హింసకు పాల్పడుతున్నారు. ఎంతోమంది వాళ్ళకి అలాగే చేయాలి, అలాగే చెందాలి అని చెప్పి హింసకు పాల్పడుతున్నారు. మీరు చూడట్లా, మీరు రెచ్చగొడుతున్నారా క్రైస్తవుల్ని హింసలు చేయమని? క్రీస్తుది కూడా ఒక విప్లవం ఉంది, బ్రతుకు బ్రతికించు అనేది. మీరు రెచ్చగొట్టే మాటలు మాట్లాడడం వల్ల చావు చంపేనని నినాదం మాత్రమే క్రైస్తవులు వినిపిస్తుంది. పోనీ అక్కడ ఏమైనా జరిగింది మీరు చెప్పారా అంటే లేనిదాన్ని ఉన్నట్టుగా చెప్పారు. అందుకని చెప్పి మీరు క్రైస్తవులే కాబట్టి మతోన్మాదులకైతే నేను వాక్యాన్ని చెప్పదలుచుకోలేదు, కానీ మీరు క్రైస్తవులే, నాకంటే పెద్దవారు, అందుకని మీకు వాక్యాన్ని చెప్పాలనుకుంటున్నాను. నిర్గమకాండం 23వ అధ్యాయం 1వ వచనం మనం చూస్తే, లేని వార్తను పుట్టింపకూడదు అనే వాక్యం అయితే మనకి ఉంది. మీరు ఇప్పుడు చేసింది ఏంటంటే వాక్యానికి విరుద్ధంగా లేని వార్తనే పుట్టించారు. సీఎం ఇల్లు కాలిపోయిందని చెప్పారు, కానీ సీఎం ఇంటి పక్కన దగ్గరలోని ఐఏఎస్ ఇల్లు కాలింది, సీఎం ఇంటికి ఏమీ కాల. మీరెందుకు సీఎం ఇల్లు కాలిందని చెప్పారు? పోనీ అక్కడ పోలీసులు కూడా ఇంకా నిర్ధారించి చెప్పలా ఎవరు చేశారు ఏంటి అన్నది, కానీ క్రైస్తవులే చేశారని మీరు చెప్పారు. ఇది లేని వార్త కాదా? సీఎం ఇల్లు తగలబడింది అన్నారు, కానీ అక్కడ వేరు, అక్కడ వార్త వేరు. ఇది లేని వార్త కాదా? ఎంతోమంది క్రైస్తవులు వాళ్ళ సహాయాన్ని పంపించారు, ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు, ఇంకా చేస్తూనే ఉంటారు కూడా. మీరు ఒక్కడే చేస్తున్నారు అనడం తప్పు. ఇది లేని వార్త కాదా? ఎవరు కూడా ఏ క్రైస్తవులు కూడా దాన్ని పట్టించుకోవడం లేదు, వదిలేశారన్నారు. ఎంతోమంది క్రైస్తవులు ఇప్పటికీ కూడా వాళ్ళ సహాయాన్ని పంపిస్తున్నారు. మీరు చెప్పిన దాంట్లో వాస్తవం ఎక్కడుంది? ఇది లేని వార్త కాదా? ఎవరు కూడా నిరసన తెలియజేయలేదన్నారు, ఇది లేని వార్త కాదా? నాతో చెప్పించుకునే స్థాయి మీది కాదు. మీరు చాలా పెద్దవాళ్ళు, వయసులోని కానీ అనుభవజ్ఞులు, మీకు తెలిసే ఉంటుంది. కానీ తెలిసిండి కూడా ఇలా పొరపాట్లు చేయడం తప్పు. ఇంకేంటన్నారన్న, పోనీ నేను మీకు మారే అవకాశం ఒకటి ఇస్తా. మీరు నిజంగా సహాయం చేయాలని అనుకున్నప్పుడు 1,00,000 రూపాయలు తీసుకొని వెళ్తానన్నప్పుడు మీ బృందంతో మీరందరితో వెళ్తే మీ ఛార్జీలకే బోల్డు డబ్బులు అయిపోతాయి. ఇంకా అక్కడికి తీసుకెళ్ళి ఎవరికి ఇస్తారు? కాబట్టి నేను ఒక ఇది చెప్తున్నాను. అంటే ఇంకొకటి కూడా నాకు ఒక డౌట్ వచ్చింది, ఇది నా పెద్ద ప్రశ్న.
అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియోలు తీయడానికి కానీ ఫొటోస్ తీయడానికి కానీ ఏ విధమైనటువంటి పర్మిషన్లు అక్కడ లేవు అని తెలిసినటువంటి సహోదరులు చెప్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని దయచేసి మీరు పరిగణలోనికి తీసుకోవాలి.
ఏంటంటే అక్కడ ఫోటోలు తీయడం, వీడియోలు తీయడం నిషిద్ధం అని అన్నారు. ఎవరు చెప్పారు మీకు? కావాలంటే నేను మణిపూర్లో ఉన్న క్రైస్తవులతోనే ఆ నిషిద్ధం ఏమీ లేదు అనే వీడియోని మీకు పెట్టాలా చెప్పమనండి, తీసుకొచ్చి పెడతాను, రుజువు చేయిస్తాను అక్కడ అలాంటి నిబంధనలు ఏమీ లేవు అని.
ఏ వాళ్ళు ఎవరు సెల్ ఫోన్ వాడటం లేదా? కెమెరాలు వాడటం లేదా? ఎవరు చెప్పారు మీకు అక్కడ నిషిద్ధం అని? కెమెరాస్ వీడియోస్ తీయడం నిషిద్ధం అని అంటే మీరు ఏంటంటే చేసిన సహాయాన్ని చూపెట్టుకోకూడదు అన్న ఉద్దేశం ఉంటే పర్వాలేదు, కానీ అసలు సహాయమే చేయకుండా చేసామని చూపెట్టలేం కాబట్టి అదన్నీ చేయడానికి కుదరదు అని చెప్పడం తప్పు. మీ ఉద్దేశం ఏంటో దేవునికి తెలుసు, ఏం జరగబోతుంది ఏం జరుగుతుంది అన్నది. నిజంగా జరిగితే మీరు దాన్ని చూపించడానికి ఎలా వెనకాడరు. అంటే ఏ ఎవిడెన్స్లు అంటే మీరు సహాయం చేసినట్టుగా ఏ ఎవిడెన్స్లు ఉండవు అనమాట. అందుకని మీరు ముందే చెప్పేస్తాను అంటే ఎవరైతే మీకు డబ్బులు పంపిస్తారో అన్ని మీరు వెళ్ళినట్టుగా మాకేం ఎవిడెన్స్ చూపించానని అంటే మీకు ముందే చెప్పాను కదండి అక్కడ వీడియోలు ఫోటోలు ప్రొహిబిటెడ్ అని, కాబట్టి మేము అవి చూపించలేము అంటే ఇక్కడ ఎవిడెన్స్ లేకుండా ముందు జాగ్రత్తగా మీరు ఈ మాట చెప్తున్నారా? అక్కడ కెమెరాలు నిజంగా ఫోటోలు నిషిద్ధం అయితే అక్కడ తగలబడుతున్న ఇళ్ళని షూట్ చేసింది ఎవరు? దాన్ని పబ్లిక్ చేసింది ఎవరు? క్రైస్తవులు అంటే ఇప్పుడు నేను మీ కామెంట్స్లో వచ్చే మిమ్మల్ని ఫాలో చేసే క్రైస్తవుని కాను, ప్రశ్నించే క్రైస్తవుడిని. నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఎదురు ప్రశ్నిస్తే మీరేమైపోతారు? మొన్న మొన్నే జేమ్స్ అన్నగారు కానీ, జాన్సన్ గారు కానీ, ఆర్కేపీ డానియల్ గారు కానీ, ఇంకా చాలామంది కొంతమంది అక్కడికి వెళ్ళి వాళ్ళ అవసరత ఏంటి అని అంటే ఆ గూడెంలోని వాళ్ళకి నీళ్లు లేవు మణిపూర్లో. వాళ్ళకి బోరు వేయడానికి అని చెప్పి సహాయం కోసం చేయడానికని వెళ్ళారు. అక్కడ మీరన్నట్టుగా మణిపూర్లోని వీడియోలు తీయడం ఫోటోలు తీయడం ప్రొహిబిటెడ్ అయితే మరి మొన్న మొన్న మేము తీసిన వీడియోలు మీకు చూపిస్తున్నాం చూడండి.
మణిపూర్లో మేము ఉన్నాం. నేను, ఈశ్వర్ డానియల్ గారు, honey johnson గారు, మన మధ్య ఉన్న వ్యక్తి pastor తంగ్బాయ్ గారు. ఈ ప్రాంతంలో ఆయన సుమారు 122 మంది అనాథలుగా బాధించబడుతున్న మణిపూర్ బాధితులు ఆయన పోషిస్తున్నారు. స్త్రీలు ఉన్నారు, ఒంటరి స్త్రీలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, యవనస్తులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. చాలా కాలంగా ప్రభుత్వం వారికి ఆహారం ఇవ్వట్లేదు. ఇక్కడ వారికి పోషించడం చాలా కష్టమవుతుంది. అలాగే పిల్లలకి స్కూల్లో సీట్లు కూడా లేవు. కనుక వాళ్ళు అరుగు మీద ఊరికనే కూర్చొని వారు రావాల్సి వస్తుంది. వారికి ఫీజు కూడా కట్టడానికి లేదు. కనుక అటువంటి సహాయం అందించాం. కానీ ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితుల్లో కర్ణాటక, ఇతర రాష్ట్రాల్లో నీటి ఎద్దడి ఉంది, మంచినీళ్ళు లేవు. చాలా డబ్బులు ఇచ్చి నీళ్లు కొనుక్కోవాల్సి వస్తుంది. అది వారి కుటుంబానికి ఆఫీస్కి అయితే పర్లేదు. ఇప్పుడు 122 మందికి మంచినీళ్ళు ఇవ్వడం అంటే చాలా కష్టం అవుతుంది. ఈ ప్రాంతంలో వాటర్ లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మంచినీళ్ళు కొనుక్కోవడానికి కొద్దిగా మాకేమైనా ఆర్థిక సాయం చేయగలుగుతారు అన్నప్పుడు మేము కొద్దిగా ప్రార్థన చేసిన తర్వాత బోరు వేయిస్తే ఎలాగుంటుందని ఒక ఆలోచన తీసుకొచ్చాం. చాలా సంతోషించారు. చాలా ఎక్కువ ప్రాజెక్ట్ అది. సుమారు 3 నుండి 5 లక్షలు, అంటే లోతు బట్టి చెప్పలేం కనుక మినిమం 3 లక్షల నుండి 5 లక్షల వరకు సోలార్ సిస్టమ్తో అయితే అయ్యేలాగుంది. కాకపోతే 3 లక్షల చిల్లర అయ్యేలాగుంది. కనుక మనం ఏదైనా కనీసం కొంత అమౌంట్ రైజ్ చేయాలని ఒక ఆలోచనతో ఇక్కడికి వచ్చున్నాం. మంచినీళ్ళు చాలా అవసరం కనుక తాగడానికి కానీ వాడడానికి కూడా మంచినీళ్ళు ఇక్కడ లేవు. ప్రభుత్వం సాయం చేయట్లేదు, మీకు తెలుసు.
మీరు చెప్పిన అబద్ధం ఏంటంటే ఎవరు వెళ్ళట్లేదు ఎవరు వెళ్ళట్లేదు అంటున్నారు. మరి మేము వెళ్ళాం కదా, చాలా మంది ఇప్పటికీ వెళ్తున్నారు కదా, చూస్తున్నారు కదా. మీరు ఎప్పుడు వీడియోలు చూడటం లేదు. మొన్న మొన్న వెళ్ళాము, ప్రొహిబిటెడ్ అంటున్నారు మీరేమో.
వీడియోస్ తీయడం, ఫొటోస్ తీయడం. మేము మరి వీడియోస్ తీసుకున్నాం, బోరింగ్ వేయించింది వీడియో తీసాము, భోజనాలు పెట్టింది వీడియో తీసాము.
పోనీ మన రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైస్తవులు కానీ భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులు ఎవరైనా వాళ్ళకి అండగా నిలవబడ్డారా? ఎప్పుడో పెద్ద ఎత్తున గొడవలు జరుగుతున్నాయని అన్నప్పుడు తలా కొంచెం సాయాన్ని పంపించారు అక్కడికి. ఆ తర్వాత దాన్ని ఎవరు పట్టించుకున్నారు? మణిపూర్ రాష్ట్రాన్ని పట్టించుకున్నది ఎవరండి బాబు? ఏ క్రైస్తవుడు పట్టించుకున్నాడు చెప్పండి? మణిపూర్ రాష్ట్రాన్ని ఏ pastor గారు పట్టించుకున్నాడు? మణిపూర్ రాష్ట్రాన్ని ఏ సంఘ కాపరి పట్టించుకున్నాడు? ఇవాళ దాన్ని వదిలేసాం, ఇవాళ దాన్ని పట్టించుకునే దిక్కు లేదు. పోనీ మన రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైస్తవులు కానీ భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులు ఎవరైనా వాళ్ళకి అండగా నిలవబడ్డారా? ఎప్పుడో పెద్ద ఎత్తున గొడవలు జరుగుతున్నాయని అన్నప్పుడు తలా కొంచెం సాయాన్ని పంపించారు అక్కడికి. ఆ తర్వాత దాన్ని ఎవరు పట్టించుకున్నారు? మణిపూర్ రాష్ట్రాన్ని పట్టించుకున్నది ఎవరండి బాబు? ఏ క్రైస్తవుడు పట్టించుకున్నాడు చెప్పండి? మణిపూర్ రాష్ట్రాన్ని ఏ pastor గారు పట్టించుకున్నాడు? మణిపూర్ రాష్ట్రాన్ని ఏ సంఘ కాపరి పట్టించుకున్నాడు? ఇవాళ దాన్ని వదిలేసాం, ఇవాళ దాన్ని పట్టించుకునే దిక్కు లేదు. పోనీ మన రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైస్తవులు కానీ భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులు ఎవరైనా వాళ్ళకి అండగా నిలవబడ్డారా? ఎప్పుడో పెద్ద ఎత్తున గొడవలు జరుగుతున్నాయని అన్నప్పుడు తలా కొంచెం సాయాన్ని పంపించారు అక్కడికి. ఆ తర్వాత దాన్ని ఎవరు పట్టించుకున్నారు? మణిపూర్ రాష్ట్రాన్ని పట్టించుకున్నది ఎవరండి బాబు? ఏ క్రైస్తవుడు పట్టించుకున్నాడు చెప్పండి? మణిపూర్ రాష్ట్రాన్ని ఏ pastor గారు పట్టించుకున్నాడు? మణిపూర్ రాష్ట్రాన్ని ఏ సంఘ కాపరి పట్టించుకున్నాడు? ఇవాళ దాన్ని వదిలేసాం, ఇవాళ దాన్ని పట్టించుకునే దిక్కు లేదు. పోనీ మన రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైస్తవులు కానీ భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులు ఎవరైనా వాళ్ళకి అండగా నిలవబడ్డారా? ఎప్పుడో పెద్ద ఎత్తున గొడవలు జరుగుతున్నాయని అన్నప్పుడు తలా కొంచెం సాయాన్ని పంపించారు అక్కడికి. ఆ తర్వాత దాన్ని ఎవరు పట్టించుకున్నారు? మణిపూర్ రాష్ట్రాన్ని పట్టించుకున్నది ఎవరండి బాబు? ఏ క్రైస్తవుడు పట్టించుకున్నాడు చెప్పండి?
తీసుకెళ్ళి
మణిపూర్ రాష్ట్రాన్ని ఏ pastor గారు పట్టించుకున్నాడు? మణిపూర్ రాష్ట్రాన్ని ఏ సంఘ కాపరి పట్టించుకున్నాడు?
అది అది పడీరు,
ఇవాళ దాన్ని వదిలేసాం,
అది సరదా ఒకటి రాని.
ఇవాళ దాన్ని పట్టించుకునే దిక్కు లేదు. పోనీ మన రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైస్తవులు కానీ భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులు ఎవరైనా వాళ్ళకి అండగా నిలవబడ్డారా? ఎప్పుడో పెద్ద ఎత్తున గొడవలు జరుగుతున్నాయని అన్నప్పుడు తలా కొంచెం సాయాన్ని పంపించారు అక్కడికి. ఆ తర్వాత దాన్ని ఎవరు పట్టించుకున్నారు? మణిపూర్ రాష్ట్రాన్ని పట్టించుకున్నది ఎవరండి బాబు? ఏ క్రైస్తవుడు పట్టించుకున్నాడు చెప్పండి? మణిపూర్ రాష్ట్రాన్ని ఏ
ఇదంతా మరి ఎవిడెన్స్ కదా. మీరు ఎవిడెన్స్ ఇవ్వకుండా చేయకుండానే సహాయం చేశామని, లేని ఎవిడెన్స్ని ఎలాగో తీసుకురాలేం కాబట్టి అక్కడ ఫొటోస్ వీడియోస్ నిషిద్ధం అని ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారా?
అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియోలు తీయడానికి కానీ ఫొటోస్ తీయడానికి కానీ ఏ విధమైనటువంటి పర్మిషన్లు అక్కడ లేవు అని తెలిసినటువంటి సహోదరులు చెప్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని దయచేసి మీరు పరిగణలోనికి తీసుకోవాలి.
ఇది నా మెయిన్ ప్రశ్న. ఒక పని చేయండి అన్న, మీ బృందం వీళ్ళందరూ వెళ్తే బోల్డ్ డబ్బులు అయిపోతాయి. ఇదంతా కాదు, కావాలంటే మా టీం తరపున ఎలాగో మేము వెళ్తున్నాం బోరింగ్ కోసం 5 లక్షల రూపాయలు డొనేటింగ్ కోసమని వాళ్ళకి చేయడానికని వెళ్తున్నాం. ఆల్రెడీ మేము బోర్ వేయించాము, ఇంకా మిగిలిన పనులు ఏవైతే ఉన్నాయో చేయించడానికి వెళ్తున్నాము. మీరు కూడా మాతో వస్తే మీరు కావాలంటే మీ మీ రాను పోను ఛార్జీ డబ్బులు కూడా మేమే పెట్టుకుంటాం. మీరేదో 1,00,000 రూపాయలు పట్టుకొని వస్తున్నారు కదా, అవి మీరు మాతో పాటు వచ్చి వాళ్ళకి సహాయం చేస్తే చాలా మంచిది. మీరు మీ ఛానల్లో ఉంటూనే అదొక నుయ్యిలాగా, మీరు ఒక కప్పలాగా అదే ప్రపంచం అనుకుంటున్నారు. ఒక్కసారి మీరు బయటకు వచ్చి రియాలిటీ చూడండి, ఎంతమంది సహాయానికి వెళ్తున్నారు. ఇప్పటికీ కూడా సహాయం కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారు. సహాయం చేయడానికి మన వాళ్ళు కూడా చాలా మంది వెళ్తూనే ఉన్నారు. మీరు ఒక్కలే దాన్ని ఉద్ధరించేస్తున్నట్టుగా మీరేం చేశారన్న? మీరేం చేశారు అక్కడికి వెళ్ళి? ఇప్పుడు ఏం చేశారు? చర్చిలు కాలిపోయి కట్టించేస్తానన్నారు, కట్టించారా? లేదా మీరు ఇల్లు కట్టుకున్నారా? వన్ ఇయర్ నుంచి మీరు ఎన్నిసార్లు వెళ్ళారు? ఎంత సహాయం చేశారు? ఎన్ని చోట్ల తిరిగారు? మణిపూర్ అంటే మణిపూర్ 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 అంటే ఏంటి? ఏదో ఒక సందు ఒక చర్చ మణిపూర్ అంటే కాదు కదా. లక్షల మంది జనం, ఎంతమంది ప్రజలు, వాళ్ళ అవసరతలు, వాళ్ళ గ్రాసరీ ఇన్ని ఉంటాయి. ఈ అన్నిటిని కూడా ఏదో మీరొక్కరే తీర్చేస్తున్నట్టుగా, ఎవ్వరూ వెళ్ళట్లేదు అంటున్నట్టుగా ఎంతవరకు మీరు ఎంత చేశారు? ఒక్క తిరుపతి నుంచి ప్రార్థనా ధూపం టీం నుంచి అరులర్స్ గారు 50 లక్షల పైగా ఆయన సహాయం చేయడం జరిగింది. 50 లక్షలకు పైగా అంటే 60 లక్షలకు లోపే ఆయన సహాయం చేయడం జరిగింది. అలాగే సిజిటీ టీం నుంచి, ఐఫర్ god టీం నుంచి, స్టీఫెన్ పాల్ గారి నుంచి, బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారి దగ్గర నుంచి, OBCC టీం నుంచి అయితే ఇప్పటికే 5-6 సార్లు వెళ్ళాం. మళ్ళీ కూడా మళ్ళీ నెక్స్ట్ మంత్లో వెళ్ళాల్సి ఉంది. ఎందుకంటే వాళ్ళకి నీరుని అందించాలి. మీరు ఇచ్చే 2 పచ్చ నోట్లతోనే వాళ్ళ జీవితాలు మారిపోవు. తాగడానికి నీళ్ళు కూడా లేవు. ఇలాంటివి ఏమైనా ఉంటే చేయాలి, దాని ఎవిడెన్స్లు చూపించాలి. అప్పుడు మీరు చేయగలిగిన పని ఏంటో చూపించి సహాయం అడగాలి. సహాయం తీసుకొని అక్కడ మీరు చేసిన పనిని చూపించాలి. ఈ రెండు చేయకుండా మేము మార్చేస్తాం, మేము తీర్చేస్తాం అంటే మీ అబద్ధాలు వింటూ ఎవరు కూడా ఇక్కడ కూర్చొని ఉండలేరన్నా. చాలామంది క్రైస్తవులు మీ మాటలు నమ్మి ఉండొచ్చు. సీఎం ఇంటికి నిప్పి పెట్టారు మణిపూర్లోనే అని చెప్పి మీరు ఆడిన అబద్ధం అది నిజమైపోదు. క్రైస్తవులు పెట్టారన్నట్టుగా మీరు అక్కడ కింద పెట్టి ఏదో ఆ తమ్నేల్ని పెట్టి మీరు కింద గూగుల్ పేలు ఫోన్పేలు పెట్టుకొని నెంబర్లు పెట్టుకొని డబ్బులు అడుక్కోవడం ఇదంతా దరిద్రంగా ఉందన్న. మీ మంచి కోరే వ్యక్తిగా, మీకోసం ఆలోచించే వ్యక్తిగా మీరు ఇంకా ముందు ముందుకు ఎదగాలని, క్రైస్తవ్యం తరపున పోరాటం చేయాలని కోరుకునే మీ తమ్ముడుగా నేను చెప్తున్నా. ఇలా చేస్తే దేవుడు హర్షించడు. మీరు అబద్ధాలను కాన్ఫిడెంట్గా చెప్పినంత మాత్రాన మీ మాటల ద్వారా, మీ వాక్చాతుర్యం ద్వారా ఎవరైనా నమ్మి ఉండొచ్చు, కానీ దేవుడు నమ్మడది. మరలా మీకోసం ఒక వాక్యాన్ని చూపిస్తున్నాను చూడండి. యోబు గ్రంథం 12వ అధ్యాయం 20వ వచనం. వాక్చాతుర్యము గలవారి పలుకును ఆయన నిరర్థకము చేయును. మీరు bible తెలిసి కూడా ఇంకా తప్పులు చేస్తే దేవుడు క్షమించడన్న. ఎలా లేచామో అలాగే పడిపోతాం. దేవుని సొమ్ము తినే హక్కు ఎవరికీ లేదు, అది ఎవరైనా సరే. గతంలోని విజయ్ కుమార్ అన్న మీ మీద కొన్ని ఎవిడెన్స్లు తీసుకొచ్చి, మీ బ్యాంక్ అకౌంట్ నుంచి తీసుకొచ్చి ఇవన్నీ మీకు చూపించినప్పుడు మీరు సమాధానం చెప్పలేక ఇంక కక్కలేక మరి వచ్చి ఏం మాట్లాడారంటే, పెద్ద పెద్ద సేవకులు కోట్లలో తింటున్నారు, నేను మాత్రం తింటే తప్పే ఉంది అంటున్నారు. నాకు భార్య పిల్లలు ఉన్నారు, నేను వాడుకున్నాను, తప్పే ఉంది అన్నట్టుగా మాట్లాడారు. అవునా? మరి వాళ్ళు చేసింది తప్పు అయితే మీరు చేసింది తప్పు కదా? వాళ్ళు తిన్నారు కాబట్టి నేను తిన్నాను అనడం తప్పు కదా? వాళ్ళు నరకానికి వెళ్ళిపోతారు, మీరు వెళ్ళిపోతారా? ప్రజలారా ఒకసారి ఆలోచించండి. నాకు అన్న అంటే కోపం లేదు, అన్నను నేను ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటాను. నేను ఎందుకు ఈ వీడియో చేశానంటే, మీరు సేవకులను అన్నారు, ఎవరు ఎటువంటి సహాయం చేయలేదన్నారు, మీరు ఒక్కరు మాత్రమే చేస్తున్నాను అన్నట్టుగా మాట్లాడారు. అసలు మణిపూర్కి అక్కడికి వెళ్ళి వాళ్ళకి సహాయం చేయాలంటే ఎన్ని అడ్డంకులు ఉంటాయో తెలుసా? ఇంపాల్లో దిగ్గానే అక్కడ ఉన్న పోలీసు వారు మీరు దేనికి వచ్చారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎందుకు వచ్చారు, ఇన్ని ప్రశ్నలు వేసి గంటలు గంటలు వాళ్ళు అక్కడ కూర్చోబెట్టి ఏదో దొంగలకు ఫోటోలు తీస్తున్నట్టుగా సహాయం చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా ఫోటోలు తీసి వాళ్ళంత ఇబ్బంది పెట్టి వాళ్ళందరూ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎవరు నువ్వు ఎవరన్నావు అన్నా, ఎవరైతే వెళ్ళలేదు చేయలేదు సహాయం చేయలేదు అందరూ వదిలేశారని అన్నావు కదా,
పోనీ మన రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైస్తవులు కానీ భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులు ఎవరైనా వాళ్ళకి అండగా నిలవబడ్డారా? ఎప్పుడో పెద్ద ఎత్తున గొడవలు జరుగుతున్నాయని అన్నప్పుడు తలా కొంచెం సాయాన్ని పంపించారు అక్కడికి. ఇక ఆ తర్వాత దాన్ని ఎవరు పట్టించుకున్నారు? మణిపూర్ రాష్ట్రాన్ని పట్టించుకున్నది ఎవరండి బాబు? ఏ క్రైస్తవుడు పట్టించుకున్నాడు చెప్పండి? మణిపూర్ రాష్ట్రాన్ని ఏ pastor గారు పట్టించుకున్నాడు? మణిపూర్ రాష్ట్రాన్ని ఏ సంఘ కాపరి పట్టించుకున్నాడు? ఇవాళ దాన్ని వదిలేసాం.
ఆ సేవకులందరూ కూడా వాళ్ళు పడిన కష్టాలు ఎలా ఉంటాయో మీకు చెప్తున్నా. ఎయిర్పోర్ట్ నుంచి అంత కష్టాలు బయటకు దాటుకొని వచ్చిన తర్వాత మనం క్రైస్తవులని కుకీస్ వారికి సహాయం చేయడానికి కానీ లేదంటే ఎవరికైనా సహాయం చేయడానికి వెళ్తున్నామని ఈ టీం వారికి తెలిస్తే ఆ టీం వారు చంపేస్తారు, ఆ టీం వారికి తెలిస్తే ఈ టీం వారు చంపేస్తారు. కానీ ప్రాణాలని గుప్పెట్లో పెట్టుకొని దేవుణ్ణి నమ్ముకొని 16-17 చెక్ పోస్టులను దాటుకొని ఎవరికైతే సహాయం అందించాలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి గ్రాసరీ కానీ, వాళ్ళకి బట్టలు కానీ, వాళ్ళకి మంచాలు కానీ, వాళ్ళకి టూత్ పేస్ట్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎంత సేవ చేసిన సేవకులందరినీ కూడా ఒక మాటతోని
మణిపూర్ రాష్ట్రాన్ని ఏ pastor గారు పట్టించుకున్నాడు? మణిపూర్ రాష్ట్రాన్ని ఏ సంఘ కాపరి పట్టించుకున్నాడు?
1,00,000 రూపాయలు పట్టుకొని వచ్చి నేను వెళ్ళిపోతున్నాను, సాయం చేసేస్తున్నాను, 1,00,000 రూపాయలతో ఏదో జరిగిపోతుంది.
దేవుని చిత్తమైతే ఈ నెల చివరిన కానీ వచ్చే నెల మొదటి వారంలో కానీ Christian Muslim Dalit defence force బృందం ఆర్థికంగా మేము 1,00,000 రూపాయలు వారికి ఆర్థిక సహాయం చేయాలని అక్కడికి వెళ్ళాలి అని అనుకుంటున్నాం.
అక్కడికి వెళ్ళిన చాలా మంది సేవకులు భార్య పిల్లల్ని ఇంటి దగ్గర వదిలి దేవుణ్ణి నమ్మి సహాయం చేయాలనే ఒక ఆలోచనతోని ఎంతోమంది అక్కడికి వెళ్ళి సహాయం చేసి వచ్చారు. నీలాగా ఒకసారి వెళ్ళి లేదంటే వాళ్ళ చేతిలోని ఎక్కడో అంటే మారుమూల గ్రామాలకు వెళ్లకుండా దగ్గర దగ్గరలోని ఎక్కడైతే ఉన్నారో అక్కడ కార్ల మీద, మీరు కార్ల మీద వెళ్ళారు. అక్కడ అసలు అక్కడ అవకాశం లేదు. కొండల మీదకి కాలినడకన నడుచుకొని వెళ్ళే గ్రామాలు కూడా ఉన్నాయి. అక్కడికి ఎప్పుడైనా వెళ్ళారు మీరు? లేదు. గన్స్ పట్టుకొని తిరుగుతూ ఉంటారు, ఎవడేసేస్తాడో తెలియదు. అలాంటి టైంలోని ఎంతోమంది సేవకులు, మీరు వెళ్ళలేదు వెళ్ళలేదు అంటున్నారు కదా, అలాంటి సేవకులు వాళ్ళందరూ కూడా ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకొని వాళ్ళు సహాయం చేయడానికి ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకొని అక్కడ గుప్పిళ్ళు ఇప్పి అక్కడ సహాయం చేశారు. అవన్నీ మీకు కనిపించలేదా? మొదట మీరు వెళ్ళారా సహాయం చేయడానికి? మీరు అసలు సహాయము అని అంటే పోన్లే, మీ వరకు ఎంతవరకు చేయగలరో అంతవరకు చేశారు, నేను దాన్ని కాదంటం లేదు, తప్పు అంటం లేదు. కానీ మీరు మాత్రమే చేశారంటే అది తప్పు. నేను ఎందుకు ఇలాగ వచ్చానంటే ఎంత కష్టపడి ఎంత సేవ చేసినా ఎంత సహాయం చేసిన వాళ్ళందరినీ కూడా మీరు దిగదుడుపుగా మాట్లాడారు. నాకు అక్కడ బాధ అనిపించింది. ఎప్పటికైనా సరే మీ రెచ్చగొట్టే తత్వాన్ని, మీరు డబ్బులు రాబట్టుకునే తత్వాన్ని మానుకుంటే మంచిది. దయచేసి దయచేసి క్రైస్తవ సోదర సోదరీమణులు నన్ను అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ వీడియో నేను ఎందుకు చేసి ప్రశ్నించడం జరుగుతుందంటే, అజయ్ అన్న పెట్టిన టైటిల్కి కానీ ఆ తమ్నేల్కి కానీ మతోన్మాదులకి అది క్యాష్ చేసుకునే అవకాశం ఉంది, దాన్ని యూజ్ చేసుకునే అవకాశం ఉంది, క్రైస్తవుల మీద తప్పుడు ప్రచారాన్ని చూపించే అవకాశం ఉంది. కాబట్టి నేను ఇది అడగడం జరిగింది. ఇంకొక కారణం ఏంటంటే ఈయన అందులో చెప్పిన మాటలు కొన్ని డౌట్ కలిగించే విషయాలు, కొన్ని మనుషుల్ని మ్యానిపులేట్ చేసే మాటలు, ఇవన్నీ కూడా నాకు కనిపించడం జరిగింది. అందుకని నేను వచ్చి మాట్లాడాను. దయచేసి మీరు అర్థం చేసుకుంటారని, అలాగే ఎవరెవరైతే సహాయం చేశారో క్రైస్తవులారా మీరందరూ కూడా అజయ్ బాబు గారికి మీరు కాల్ చేయగలిగితే, అన్న ఎవరు చేయలేదు అంటున్నారు కదా, ఇదిగో నేను చేశానన్నా, నేను చేశానన్నా అని మీరు అందరికీ చెప్పుకుంటే అది తప్పు. కానీ ఎవరైతే చేయలేదని అంటున్నారో వాళ్ళకి మీరు ఫోన్ చేసి మీరు చెప్పుకోవచ్చు. అలాగే మీరు చేసినట్టుగా చెప్పి వాళ్ళు ఏం చేశారో అడగండి, ఓకేనా? కాబట్టి మరొక వీడియోలో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు మీ cat babu చెప్తున్నాడు. బాయ్.